హలో, మీరు ఇక్కడ చూడొచ్చు, తెలంగాణలో ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడే మనకి indiramma ఇళ్లకు సంబంధించి బటన్ నొక్కి స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో బటన్ నొక్కి indiramma ఇళ్లకు సంబంధించి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నమాట రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ మీరు చూడొచ్చు లోగో. సో ఈ విధంగా లోగో అయితే ఉండబోతుంది అనమాట. లోగో అయితే ఈ విధంగా అయితే ఉంది. indiramma ఇళ్లకు సంబంధించి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే indiramma ఇళ్లకు సంబంధించి ఇప్పుడైతే లోగోని అయితే ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు. అయితే indiramma ఇళ్లకు సంబంధించి ముందుగా సొంత స్థలాలు ఉన్నవారికి మాత్రమే ఈ ఏడాది అయితే అవకాశం అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సొంత స్థలాలు ఉన్నవారికి ఈ ఏడాది అవకాశం ఇచ్చి వచ్చే ఏడాది నుంచి స్థలాలు లేని వారికి స్థలాలు ఇచ్చి కూడా ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, indiramma ఇళ్లకు సంబంధించి ఈ విధంగా అయితే మనకి లోగో అయితే ఉండబోతుందన్నమాట. మీరు ఇక్కడ అందరూ కూడా గమనించవచ్చు. ఈ విధంగా మనకి indiramma ఇళ్లకు సంబంధించి ఈ విధంగా లోగోని అయితే ప్రస్తావించడం అయితే జరిగింది. ఇలా indiramma ఇళ్లకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి అయితే శ్రీకారం అయితే చూడడం అయితే జరిగింది. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈ విధంగా indiramma ఇళ్లకు సంబంధించి ఈ విధంగా మనకి indiramma ఇళ్ల పథకానికి సంబంధించి శ్రీకారం చుట్టడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా indiramma illu కార్యక్రమం సుందరంగా అయితే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా దీని తర్వాత మనం చూసుకున్నట్లయితే వీరికి కూడా పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా indiramma ఇళ్లకు సంబంధించి శ్రీకారం అయితే చుట్టారని చెప్పుకోవచ్చు. అలాగే మనం చూసుకుంటే కొంతమంది లబ్ధిదారులకు సో ఇంటి పట్టాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, కొంతమంది ఇళ్ల స్థలం లేఅవుట్ అనమాట అది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇళ్ల స్థలానికి సంబంధించి లేఅవుట్ మోడల్ ఇల్లు అయితే ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట. మోడల్ ఇల్లు ఈ విధంగా అయితే ఉండబోతుంది. ఇంటి స్థలంకి సంబంధించి ఇల్లు లోపల ఈ విధంగా బెడ్ హాలు అయితే ఉండబోతుంది. వెనకాల మనకి చూసుకున్నట్లయితే ఇది మనకి కిచెన్ అనమాట. అది బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ అది ఆ విధంగా అయితే ఉండబోతుంది బెడ్రూము. సో మోడల్ ఈ విధంగా అయితే తీర్చిదిద్దడం అయితే జరిగిందనమాట. పక్కనే మనం చూసుకున్నట్లయితే ఇదైతే ప్లాన్ అనమాట. మనకి ఇంటికి సంబంధించి ప్లాన్ అది. ఇదైతే మనకి టాప్ వ్యూ అనమాట. ఈ విధంగా అయితే ఉండబోతుంది. మొత్తంగా ఇల్లు అయితే ఈ విధంగా అయితే మనకు ఉండబోతుంది అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ indiramma ఇళ్లకు సంబంధించి అయితే ఇలా ఉంటున్నాయి.
దళితులకు, పేదవాళ్లకు 10 లక్షల ఎకరాలు పోడు భూముల పట్టాలు గిరిజనులకు, 35 లక్షల ఎకరాల భూ పంపకాలు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే చేపట్టి ఈ రోజు ఏ గ్రామానికి వెళ్ళినా దళితుడి దగ్గర ఉన్న భూమిని ఒకసారి చూస్తే ఆ భూమి ప్రదాత.